ప్రభుత్వం ప్రకటించిన వాహనాల చలాన్ల డిస్కౌంట్లకు మంచి స్పందన వస్తుందంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. సాధారణ రోజులతో పోలిస్తే రాచకొండ కమిషనరేట్లో ఫైన్ల చెల్లింపుల సంఖ్య పెరిగిందన్నారు. మొదట్లో సైట్లు మొరాయించినప్పటికీ ప్రస్తుతం అలాంటి ఇబ్బందేమీ లేదన్నారు. ప్రతి ఒక్కరూ జరిమానాలపై ప్రకటించిన రాయితీని ఉపయోగించుకోవాలనుకు ఉపయోగించుకోవాలంటున్న రాచకొండ ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాసులతో అజయ్ ఫేస్ టు ఫేస్.
వాహనాలపైన ఉన్న చలాన్లకి డిస్కౌంట్ చేస్తూ అంటే కన్సెషన్ ఇస్తూ ఇప్పటికే ఒక ఆఫర్ ఇచ్చారు. సో దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. సో దానికి సంబంధించి ఎలాంటి గైడ్ లైన్స్ ఉన్నాయి, ప్రస్తుతానికి ఆ చలాన్ల రాయితీకి సంబంధించి అయితే డిస్కౌంట్ ఏ వాహనానికి ఎంత ఉంది, ఆ గైడ్ లైన్స్ ఏంటి, ఆ ప్రాసెస్ ఏ విధంగా నడుస్తుంది అనేది మాట్లాడేందుకు మనతో పాటు రాచకొండ డీసీపీ ట్రాఫిక్ Srinivasulu ఉన్నారు. సార్ చెప్పండి, ఈ చలాన్లకు సంబంధించి డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది, ముఖ్యంగా ఆ డిస్కౌంట్ సంబంధించి గైడ్ లైన్స్ ఏ విధంగా ఉన్నాయి?
మనకు ఇప్పటి వరకు అన్ని చలాన్లకు సంబంధించి నైంటీ పర్సెంట్ ఆర్టీసీ వెహికల్స్కు, ఎయిటీ పర్సెంట్ టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ఉంటే ఎయిటీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ మిగతా ఫోర్ వీలర్స్కు లైట్ వెహికల్స్ కానీ అదర్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి చలాన్స్ అనేది పే చేసుకోవచ్చు. నిన్నటి నుంచే ఇది అప్డేట్ అయింది. ఈ రోజు వరకు సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ రాచకొండకు సంబంధించిన చలాన్లు క్లియర్ అయి ఉన్నాయి.
ఇప్పుడు ఒక రోజు అయిపోయింది స్టార్ట్ అయ్యి, సో రెస్పాన్స్ ఏ విధంగా వస్తుంది? మీరు ఆన్లైన్ చూస్తున్నప్పుడు ప్రజలు ఆ చలాన్లు పే చేసే విధానం కావచ్చు, వాళ్ళ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
పబ్లిక్లో చాలా చక్కటి రెస్పాన్స్ ఉంది. నిజంగా చెప్పాలంటే నిన్న అందరూ ఒకటేసారి పేమెంట్ చేయడానికి వెళ్ళినప్పుడు సైట్ కూడా కొద్దిసేపు పనిచేయకుండా క్రాష్ అయినటువంటి రెస్పాన్స్ అనేది ఉంది. రోజు గతంలో అయితే ఒక రెండు వేలు మూడు వేల వరకు చలాన్లు క్లియర్ అయ్యేటివి. నిన్న ఒక్క రోజే సగం ఒక రెండు మూడు గంటలనే సుమారుగా ఇరవై ఐదు వేల మంది రాచకొండకు సంబంధించిన వాళ్ళే చలాన్ అనేది పే చేసినారు.
ఇప్పుడు మీరు చెప్తున్నట్లు కొంతవరకు ఈ ఆ సైట్ మొరాయించడం వల్ల కొంతవరకు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో ఆ ప్రాబ్లము రిపీట్ కాకుండా మీరు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
మొదటి రోజు కాబట్టి అట్లా ఉంది. ఆల్రెడీ IT వాళ్ళు కూడా దీని మీద బాగా పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజు అలాంటి ప్రాబ్లం రాకుండా ఉంది. పబ్లిక్ కూడా టెన్త్ వరకు ఉంది కాబట్టి ఒకవేళ ఈరోజు వాళ్ళు పే చేయడానికి ప్రయత్నించినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తర్వాత తర్వాత అయినా చేయొచ్చు. జనరల్గా బిజీ అవర్స్లో అందరూ ఒకటేసారి చేయడంతో ఒకటి రెండు రోజులు అట్లా క్రాష్ కావడానికంటే ఎక్కువ సర్వర్ మొరాయించడానికి ప్రాబ్లం ఉంటుంది. తర్వాత ఇది స్ట్రీమ్ లైన్ అవుతుంది. ఈరోజు కూడా స్ట్రీమ్ లైన్ కావడానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు మీరు చెప్తున్నట్లు టెన్త్ వరకు అవకాశం ఇచ్చారు. సో అప్పటి వరకు ఒకవేళ పే చేయని వాళ్ళు ఉంటే మళ్ళీ డేట్ ఏమైనా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుందా? ఒకవేళ మెజారిటీ ఆఫ్ పీపుల్ పే చేయకపోతే ఈ టెన్త్ కాకుండా దాన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశాలు ఏమైనా ఉంటుందా?
ఇది లాస్ట్ రోజు అనేది డిసైడ్ అవుతుంది. మ్యాక్సిమం అందరూ క్లియర్ అయింది అనుకోండి, టెన్త్ వరకు క్లోజ్ అవుతుంది. లేదు ఇంకా ఏదైనా ఎక్స్టెండ్ చేయాలని గవర్నమెంట్ అనేది నిర్ణయిస్తే డేట్ కూడా ఎక్స్టెండ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. నేను అనుకుంటున్నాను అందరూ క్లియర్ చేస్తారని అనుకుంటున్నాను. ఎక్స్టెన్షన్కు అంత స్కోప్ లేదని అనుకుంటున్నాను.
ఇప్పుడు గతంలో మనం చూసాం, గతంలో కూడా ఇలాంటి డిస్కౌంట్స్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు డిస్కౌంట్ చలాన్లకు సంబంధించి మళ్ళీ డిస్కౌంట్స్ పెట్టారు. సో మీరు ట్రాఫిక్ పోలీసుల తరఫున ప్రజలకు ఏం అపీల్ చేస్తారు?
గతంలో ఎవరైతే పే చేయలేని వారు ఉంటారో ఇది చక్కటి అవకాశంగా తీసుకొని అందరూ క్లియర్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. దీనికోసం మేము చాలా వైడ్ పబ్లిసిటీ అనేది ఇచ్చినాము. టీవీల ద్వారా కానీ, సోషల్ మీడియా గ్రూప్ అయినటువంటి ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ వివిధ గ్రూపుల్లో మేము వీళ్ళకు పబ్లిక్ అవేర్నెస్ చేస్తున్నాం. పబ్లిక్ కూడా చాలామంది నిన్న మొన్న కూడా దీని గురించి మాకు అడిగినారు, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని. అది నిన్నటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది అందరికీ తెలిసిపోయింది, కడతా ఉన్నారు.
సో చలాన్ల డిస్కౌంట్ సంబంధించి ప్రజల నుండి స్పందన మంచిగా ఉంది. ఎందుకంటే ఒకటే రోజు దాదాపు ఊహించని విధంగా రాచకొండ కమిషనరేట్ లిమిట్స్లో పెద్ద ఎత్తున కూడా ప్రజలు చలాన్లు ఆఫర్ ఉంది కాబట్టి చలాన్లు ఆన్లైన్లో చెల్లించారు అని చెప్తున్నారు. సో పోలీసులు మాత్రము ముఖ్యంగా ఎవరైతే ఇంకా చలాన్లు పెండింగ్లో ఉన్నాయో ఇది మంచి అవకాశం కాబట్టి ఖచ్చితంగా పదవ తేదీ లోపు అందరూ కూడా ఈ చలాన్లు, ఈ డిస్కౌంట్ సంబంధించి దీన్ని ఉపయోగించుకొని చలాన్లన్నింటినీ కూడా క్లియర్ చేసుకోవాలి అనేది ట్రాఫిక్ పోలీసులు అప్పీల్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో కలిసి Ajay, V six News, Hyderabad.